Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochana Rani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? స్టేషన్లో ఎక్కువ కష్టం లేకుండానే విజయలక్ష్మిని గుర్తుపట్టగలిగింది జయంతి. ప్రసాద్ చెప్పినట్టు ఆవిడ అచ్చం అతనిలాగానే ఉంది. కాకపోతే అతనికంటే మంచి ఒడ్డు పొడుగుతో ఠీవీగా హుందాగా ఉంది. అంతే తేడా. అయితే నువ్వేనన్నమాట, జయంతిని ఆవిడ నకసిక పర్యంతం పరిశీలిస్తూ అంది. మిమ్మల్ని ఇంత సులభంగా గుర్తుపడతాననుకోలేదు, నమస్కారం చేస్తూ ఆవిడ చూపులకు ఎలాగో అయిపోతూ అంది. జయంతిపై క్రమేపీ ఆవిడ చూపుల్లో పరిశీలన తగ్గి దాని స్థానంలో తృప్తి ఆవరించుకుంది. నాకు తెలుసు మా ప్రసాద్ అంచనా ఎప్పుడూ పొరపాటుండదని. అంటే? ఆవిడ గూఢార్థపు మాటల్లో లోతులు కొలవటానికి ప్రయత్నం చేస్తూ అడిగింది జయంతి. అంటే ఏం లేదు, నాకు కాస్త లోపల మాట పైకనుకోవటం అలవాటు అంతే. పద పద, నౌకర్లను పంపితే లాభం లేదని నేనే స్వయంగా వచ్చాను. నాకు అర్జెంటు కేసు ఒకటి ఉంది. జయంతి భుజాల చుట్టూ చేయేసి దోవ తీస్తూ అంది. ఆవిడ మాటల్లో ఆప్యాయత, చనువు కనిపించిన తర్వాత జయంతికి కాస్త ధైర్యం వచ్చింది. ఇద్దరు బయటకొచ్చారు. మద్రాసు ఇదే మొదటిసారా రావటం, లేక ఇదివరకు ఎప్పుడైనా వచ్చావా? డ్రైవర్ లేడు. ఆవిడ కార్ని తనే స్వయంగా డ్రైవ్ చేస్తోంది. ఇదే మొదటిసారి. ముందు సీట్లో ఆవిడ పక్కనే కూర్చున్న జయంతి తృప్తిగా రోడ్డు వైపు వీధుల వైపు చూస్తూ అంది. కానీ ఇలాంటి మహానగరాల్లో ఆడపిల్ల ఒంటరిగా బతకాలని వస్తే కష్టాలు ఎన్ని రూపాల్లో బుసలు కొడతాయో ఆ భగవంతుడికే తెలుసు. దీన్ని నార్త్ క్రీసెంట్ రోడ్ అంటారు. ఇదిగో ఈ మలుపు తిరగగానే మన ఇల్లు వస్తుంది. దీన్ని లక్ష్మీ కాలనీ అంటారు. విజయలక్ష్మి వస్తుండగా రోడ్లు వాటి పేర్లు వివరిస్తోంది. అదిగో ఆ కనిపించే మేడే మనది. జయంతి కంటికి మేడలు చాలా కనిపిస్తున్నాయి. వాటిల్లో ఏది అని ఊహించబోయే లోపలే కారు హారన్ మోగించుకుంటూ వచ్చి చిన్నగా అందంగా ఉన్న రెండంతస్తుల భవనం ముందు ఆగింది. ఇంటి ముందు ఆవరణలో చిన్న తోటుంది. ఇంటి పైభాగంలో బంగళా పెంకు వేసిన వరండా ఉంది.
దాని మీదకి కింద నుంచి మాలతి, బఠాణి పూల తీగలు పెనవేసుకొని పాకున్నాయి. మమ్మీ మమ్మీ లోపలికి అడుగు పెడుతుండగానే ఇద్దరు పిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇరుగో వీళ్ళిద్దరూ నా పిల్లలు. మా ప్రసాద్ చెప్పే ఉంటాడు. ఆడపిల్ల పెద్దది రమ, వీడు చిన్నవాడు, అంతా బాబు అని పిలుస్తాం. పేరు రవి. అప్పుడప్పుడు వాడి అఘాయిత్యాలతో మాకెవ్వరికీ మనశ్శాంతి ఉండదు. జయంతి కుర్రాడి వైపు చూసి నవ్వింది. వాడు సిగ్గుగా తల్లి చీరలో మొహం దాచుకున్నాడు. మమ్మీ, ప్రసాద్ మావయ్య మా కోసం పంపిస్తానన్న ఆంటీ ఈ అమ్మాయేనా? రమ అడిగింది. అవును. ఏం బాగాలేదా? నేను నీలా పెద్దగా ఉంటుందనుకున్నాను, కానీ ఇంత చిన్నగా ఉందే. అచ్చం మా సరళ వాళ్ళ అక్కయ్యలా ఉంది. రమ ఎప్పుడూ తనకు కూడా సరళకిలా ఓ అక్క ఎందుకు లేదని తల్లి దగ్గర పేచీ పెడుతుండేది. ఇక నుంచి నువ్వు ఆ సరళం చూసి ఈర్ష్యపడినవసరం లేదు, నీకు కూడా ఒక అక్కుందని చెప్పు, విజయలక్ష్మి నవ్వుతూ అంది. నిజంగా? అయితే నేను అక్క అని పిలుస్తాను, రమ జయంతి దగ్గరకొచ్చి చేయి పట్టుకుంటూ అంది. ఛట్, నాకు అక్క బాగాలేదు, ఆంటీయే బాగుంది అన్నాడు బాబు. ఏం కాదు, అక్కే బాగుంది. ఆంటీ అంటే మన సుందరమ్మత్తలా నల్లగా లావుగా ఉండాలి, రమ పోల్చటానికి తయారైంది. సరే సరే, ఇప్పుడు మీరిద్దరూ పోట్లాడుకోకండి, తల్లి మందలించింది. రా, మా నాన్నగారిని పరిచయం చేస్తాను. ఆయన ప్రస్తుతం నాకు ఇంకో కొడుకుతో సమానం. ప్రసాద్ చెప్పాడా? ఆయనకి పక్షవాతం. జయంతి చప్పున తెలుసన్నట్టు తలూపింది. నాన్న, ఇదిగో ప్రసాద్ పంపిన అమ్మాయి వచ్చింది అంది విజయలక్ష్మి. గదిలో మంచం మీద తల పండిపోయి వార్ధక్యంతో శరీరం ముడతలు పడిపోయిన ఒక ఆయన దిండుకు వెనక్కి జారిగిలపడి కూర్చున్నాడు. ఆమె ఆయనకి నమస్కారం చేసింది. వయసు మళ్ళిన వాళ్ళని చూస్తే జయంతికి తనకు తెలియకుండానే మనసు గౌరవాభిమానాలతో నిండిపోతాయి. ఆయనకి చూపు సరిగ్గా ఆనదులా ఉంది. పక్కనున్న కళ్ళజోడు తీసి పెట్టుకొని మరీ చూస్తున్నాడు. మీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి, ఫోన్ మోగుతోంది, ఇప్పుడే వస్తా. విజయలక్ష్మి వెళ్ళిపోయింది. జయంతిని ఆయన కూర్చోమన్నట్టు చూపిస్తూ, ప్రయాణం సుఖంగా జరిగిందా అని అడిగాడు. జయంతి జరిగిందన్నట్టు తలూపింది.
నీ పేరేమిటి? జయంతి. ఆయనకి కొంచెం చెవుడు కూడా ఉన్నట్టుంది. ఏమిటి జయలక్ష్మి అన్నాడు. అదిగో హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది, నేను వెళుతున్నాను. విజయలక్ష్మి హడావిడిగా తండ్రి గదిలోకి వచ్చింది. ఇదిగో అమ్మాయి, పేరు కూడా నీ పేరే, జయలక్ష్మట అన్నారాయన. అలాగా, నాకింతవరకు పేరడిగే ధ్యాసే రాలేదు. పోన్లే నాన్న, లక్ష్మి అని పిలవచ్చు. ఏం నీకేమైనా అభ్యంతరమా అంది. జయంతి నవ్వి లేదన్నట్టు చూసింది. సరే నే వస్తా, ఇది కొత్త ఇల్లు అనుకుంటే లాభం లేదు. లోపలికెళ్ళి స్నానం చేసి బొహం చేసేసాయి. మర్చిపోయా, నీ గది చూపిస్తారా? మళ్ళీ నేను త్వరగా వెళ్ళిపోవాలి. గబగబా వెళ్ళిపోతున్న విజయలక్ష్మి వెనక జయంతి కూడా నడిచింది. పైభాగంలో పిల్లల గది పక్కనున్న గది జయంతికి ఇవ్వబడింది. ఇది మాకు గెస్ట్ రూమ్. ఎవరైనా చుట్టాలొస్తే మాత్రం నువ్వు పిల్లల గదిలో సర్దుకోవాల్సి వస్తుంది. ఇదిగో ఇది వరండా. గది పక్కన ఇంత క్రితం కిందకి కనిపించిన వరండాలోకి దోవతీస్తూ అంది విజయలక్ష్మి. వరండాకి గాజు తలుపులు బిగించున్నాయి. మనకు కావాల్సినప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ తెరుచుకోవచ్చు. అక్కడి నుంచి చూస్తే కింద వచ్చిపోయేవాళ్ళు కనిపిస్తారు. మనం కనిపించకుండా వాళ్ళని మనం చూడొచ్చు. తోచనప్పుడు ఇక్కడ కూర్చుంటే హాయిగా పొద్దుపోతుంది అనుకుంది జయంతి. మరోసారి ఫోన్ గణగణ మోగటంతో, నా కోసమే నువ్వు తీసుకొని నేను వెళ్ళిపోయానని చెప్పు అంటూ కిందకి పరిగెత్తింది విజయలక్ష్మి. విజయలక్ష్మికి భర్త వదిలేసిన ఆస్తిపాస్తులతో పాటు డాక్టర్గా స్వతహాగా సంపాదించుకున్న కీర్తి ప్రతిష్టలు కూడా పుష్కలంగా ఉన్నాయి. మనిషి మనసు వెన్నముద్దలాంటివి. సరళ స్వభావురాలు, మంచి ప్రజ్ఞావంతురాలు, దయాగుణం కలది కావటం వల్ల ప్రాక్టీస్ విపరీతంగా పెరిగింది. ప్రసాద్ అన్నట్టు ఊళ్ళో మహిళా మండలిలో చాలా వాటితో ఆమెకు సంబంధం ఉంది. అందుకే క్షణం తీరుబడి ఉండదు. నౌకర్ల దారి నౌకర్లది, పిల్లల దారి పిల్లలది. మధ్యలో మంచంలో లేవలేని తండ్రి బాధ ఒకటి. ఆయన కోసం పెట్టిన ఆయాలు కొద్ది రోజులు సవ్యంగా ఉన్నా మెల్లమెల్లగా ఇంట్లో నుంచి వస్తువులు తస్కరించటమో లేక వంటవాడితో సంబంధం పెట్టుకొని ఇల్లంతా నానా కొలిక్కి తీసుకురావటమో చేస్తున్నారు. ఇలాంటి సమయంలో జయంతి ఆ ఇంట్లో అడుగుపెట్టింది. తనకి వాళ్ళ అవసరం ఎంతగా ఉందో వాళ్ళకి తన అవసరం అంత ఉంది. అందువల్ల ఆవిడ జయంతిని అపురూపంగా చూసుకోవటంలో ఆశ్చర్యం లేదు.
ఇంట్లో అందరూ ఆవిడను విజ్జి, విజ్జమ్మ అని పిలుస్తారు. బయట వాళ్ళంతా డాక్టర్ గారు అని పిలుస్తారు. అందువల్ల జయంతి పేరు లక్ష్మిగా స్థిరపడిపోయింది. జయంతి దైనిక కార్యక్రమం దాదాపు ఇలా ఉంటుంది. ఉదయం లేవగానే అందరికీ కాఫీ, టిఫిన్స్ అమిరాయా లేదో చూడటం, పిల్లలిద్దరినీ స్నానం చేయించి బట్టలు వేసి స్కూలుకి వేళకు పంపించటం, అది మొదలు తర్వాత ముసలాయనకి నౌకర్ సాయంతో స్నానం అది చేయించి బట్టలు మార్పించాలి. ఈ లోపల విజయలక్ష్మికి ఫోన్ కాల్ వస్తే తీసుకొని వాటికి తగు విధంగా సమాధానాలు ఇచ్చి అవి జాగ్రత్తగా గుర్తుంచుకొని ఇంటికి రాగానే చెప్పాలి. పన్నెండు గంటలకి ఆయన భోజనం అయిన తర్వాత తను భోంచేసి మధ్యాహ్నానికి పిల్లలకి తనే స్వయంగా స్కూలుకి భోజనం తీసుకెళ్తుంది. స్కూలు ఎక్కువ దూరం లేకపోవటం వల్ల నడిచి వెళ్ళి నడిచొస్తుంది. సాయంత్రం మళ్ళీ పిల్లలు వచ్చే సమయానికి కాఫీ, టిఫిన్ రెడీ చేయటం, ఈ లోపల ఇంటికి ఎవరైనా అతిథులు వస్తారని విజయలక్ష్మి ఫోన్ చేస్తే వాళ్ళకు తగ్గట్టు పలహారాలు తయారు చేయించటం చేయాలి. సాయంత్రం పిల్లలు ఆడుకొని వచ్చిన తర్వాత భోంచేయించి వాళ్ళని కూర్చోపెట్టి చదివించాలి. వాళ్ళు నిద్రపోయిన తర్వాత ముసలాయన భోజనం చూడాలి. ఈ లోపల ఎంత లేదన్నా పదికి తక్కువ కాదు. ఆ తర్వాత జయంతి వెళ్ళి నిద్రపోవాలి. ఈ పనంతా జయంతికి విసుగ్గా కానీ అలసటగా కానీ అనిపించటం లేదు. పిల్లలిద్దరూ కొద్ది రోజుల్లోనే బాగా అలవాటైపోయారు. ముసలాయనకి కూడా జయంతి వచ్చిన తర్వాత పుస్తకాలు చదివి వినిపిస్తుండటంతో బాగా కాలక్షేపం జరుగుతుంది. విజయలక్ష్మికి ఇక చెప్పనవసరం లేదు. ఇంటిని గురించి నిశ్చింతగా నిబ్బరంగా ఉంది. పిల్లల్ని గురించి, తండ్రిని గురించి ఇప్పుడు దిగులు లేదు. వాళ్ళకి సౌకర్యాలు సరిగ్గా అమరాయో లేదో అన్న బాధ లేదు. అన్ని విధాలా అందరికీ ఇంట్లో తృప్తిగా ఉంది. అందుకే ఆవిడ అందరికీ జయంతిని తన సెక్రటరీగా ఆడంబరంగా పరిచయం చేసుకుంటుంది. ఇంత అందమైన సెక్రటరీని ఎక్కడ సంపాదించావోయ్? స్నేహితులు వేళాకోళం ఆడేవాళ్ళు. ఏం లాభం, నేను మగవాణ్ణి కాదుగా, ఆ అదృష్టం నాకు లేదు, విజయలక్ష్మి సీరియస్గా అనేది. అంతా పక్కుమని నవ్వేవారు. జయంతి బుగ్గలు ఎర్రబడగా అక్కడి నుంచి పారిపోయేది.
క్రమేపీ ఇంటి విషయాలన్నీ ఒక్కొక్కటే జయంతి చేతుల్లోకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు పూర్తిగా పిల్లలకు కావలసిన బట్టలు, తండ్రికి కావలసిన మందులు, చివరికి తనకు కావలసిన చీరలు కూడా జయంతి తీసుకురావాలి. ఈ ఇంట్లో అధికారం తన చేతుల్లోకి వదిలేసినంత వరకు దాంతోపాటు వాళ్ళు ఆప్యాయత కూడా ఇస్తున్నారని గుర్తించిన జయంతికి బాధ కలిగించకపోగా ఓ వ్యక్తిత్వం లభించినందుకు ఆనందం కలగసాగింది. ఎప్పుడైనా ఒకసారి విజయలక్ష్మి హాస్పిటల్ నుంచి రావటం పొద్దుపోతే జయంతి మేలుకొని ఎదురు చూస్తుండేది. అందరూ పడుకున్నా నువ్వెందుకు నిద్రపోలేదు? ఇలా మేలుకుంటే నీ ఆరోగ్యం చెడిపోదు, నాకంటే అలవాటు అంటూ మందలిచ్చేది. నేను కూడా పడుకుంటే మీ కాఫీ ఎవరిస్తారు అనేది జయంతి. నేను ఆడదాన్ని కాదా? నేను తయారు చేసుకోలేనా? పైకి కోపం ప్రకటించినా లోపల లోపల జయంతి పట్ల అనురాగంతో విజయలక్ష్మి మనసు పొంగిపోయేది. ఆవిడ ఇన్ని పనులు ఊపిరాడకుండా ఎందుకు కల్పించుకుంటుందో జయంతికి మెల్లమెల్లగా అర్థం కాసాగింది. కావాలని ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త హఠాత్తుగా కారు యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ బాధ ఆవిడ మనసులో ఇప్పటికీ ఎంత లోతైన గాయం చేసిందో ఆవిడకే తెలుసు. ఆ ఒంటరితనాన్ని భరించలేక, తను లేకుండా నేను ఇంకా బ్రతకలేను అనే సత్యం గుర్తు చేసుకోకుండా ఉండేందుకు ఇలా ఊపిరాడనంత పనులలో తనని తాను బిగించుకుంటుంది. మెల్లగా ఇది అర్థం చేసుకోగలుగుతున్న జయంతికి ఆవిడ పట్ల సానుభూతితో హృదయం ద్రవించసాగింది. కొంతమంది మనుషులంతే, ఎంతమంది ఉన్నా మానసికంగా ఒంటరిగానే ఉంటారు. ఆ ఒంటరితనం ఫీల్ అవుతున్న భావం అప్పుడప్పుడు వాళ్ళ కళ్ళల్లో తొంగి చూస్తూ ఉంటుంది. సరిగ్గా శేఖరం కూడా ఇంతే. శేఖరం గుర్తొస్తే చాలు జయంతి మనసంతా అదోలా అయిపోతుంది. కొన్ని వస్తువులు పోగొట్టుకున్న తర్వాత కానీ వాటి విలువ తెలియదు. కొంతమంది మనుషులు దూరమైన తర్వాత కానీ వాటి ప్రభావం మన మీద ఎంతుందో తెలిసిరాదు. ఇప్పటికీ ఒంటరిగా రాత్రిపూట గదిలో పడుకున్నప్పుడు చీకట్లో జయంతి కెవ్వుమని లేచి కూర్చుంటుంది. కానీ అదృష్టవశాత్తు పక్కన పిల్లలుగా తప్ప ఇంకొకటి లేకపోవటం వల్ల ఎవరి చెవినా పట్టం లేదు. అలా మెళుకు వచ్చినప్పుడు మటుకు జయంతికి తెలియకుండానే శరీరం మనసు రెండూ ఏకమై శేఖరం శేఖరం అని ఆక్రోశిస్తున్నాయి. బలమైన అతని చేతుల కోసం కోటకోడల్లా రక్షణ ఇస్తున్నట్టు తృప్తిని కలిగించే ఆ పరిశాంగం కోసం మనసు విలవిల్లాడుతుంది.
ఆ రోజు లేచినప్పటి నుంచి ఒకటే వర్షం. పిల్లలకి కారులో భోజనం పంపేసిన జయంతి ఏం చేయటానికి తోచక కూర్చొని రమా పుస్తకాలు తీసి వాటికి అట్టలు వేయసాగింది. పిల్లలుంటే బోలెడంత కాలక్షేపం. వాళ్ళకెన్ని పనులు చేసినా ఏవో చెయ్యనివి, అర్జెంటుగా చెయ్యాల్సినవి బెదిరిస్తూ కనిపిస్తూనే ఉంటాయి. పరాయి పిల్లల మీద ఏర్పడిన మమకారంతోనే తనకింత ఊపిరి ఆడటం లేదే, ఇక సొంత పిల్లలైతే? అందుకే కాబోలు ఆడవాళ్ళు పిల్లలు పుట్టగానే భర్తల విషయంలో ఎక్కువ పట్టించుకోవటం మానేస్తారు. ఇది అర్థం చేసుకోలేని మగవాళ్ళు తన మీద ఆసక్తి పోయిందోనని గోల పెడతారు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ముసలాయన కూడా నిద్రొస్తుంది, పుస్తకం రేపు చదువుదూగానీలే అన్నాడు. బయటపడుతున్న వర్షం చప్పుడు తప్ప ఇంకేం వినిపించటం లేదు. పరధ్యానంగా ఆలోచిస్తూ అట్టలు వేస్తున్న జయంతికి గేట్ లోపలికి కారు హారన్ వినిపించటంతో ఎవరై ఉంటారు అనుకుంటూ వరండాలోకి వచ్చి చూసింది. ఒకే ఒక్క గ్లాస్ డోర్ తెరిచుంది. అందులో నుంచి తొంగి చూస్తే కింద ట్యాక్సీలోంచి రెయిన్ కోట్లో దిగిన ఒక పొడగాటతను కనిపించాడు. అతని మొహం సరిగ్గా కనిపించలేదు. చెట్ల తీగలు అడ్డొచ్చాయి. ట్యాక్సీ అతనితో ఏదో చెప్పి తల వంచుకొని గబగబా వరండాలోకి వచ్చాడు. ఎవరో ఆవిడని కలుసుకోవడానికి వచ్చుంటాడు అనుకుంటూ జయంతి మళ్ళీ వచ్చి పుస్తకాల దగ్గర కూర్చుంది. అట్టలు వేయటం కూడా అయిపోవచ్చింది. ఇంకో రెండు పుస్తకాలున్నాయి. ఏ పనైనా సరే మనం కావాలని కాలక్షేపానికి కూర్చుంటే అది ఇట్టే అయిపోతుంది. ఇది పూర్తి చేసిన తర్వాత పిల్లలు వచ్చేదాకా ఏం చేయాలి? ఆమె ఆలోచిస్తుండగా ఇంతలో నౌకరొచ్చి ఎవరో వచ్చారు అన్నాడు. డాక్టర్ గారు లేరు, ఇప్పుడు రారని చెప్పు. ఆయన మిమ్మల్నే కావాలంటున్నారు. నన్నా? తెల్లబోతూ అడిగింది. అవును, లక్ష్మి ఉందా అని అడిగారు. నీకు బుద్ధి లేదు, సరిగా వినుండవు. నా కోసం ఎవరొస్తారు? జయంతి పుస్తకాలు చేత్తో అలాగే పట్టుకొని కిందకొచ్చింది. అక్కడ మెట్లు దిగుతుండగా సగంలో నుంచే కింద హాలు కనిపిస్తుంది. వచ్చిన వ్యక్తి రెయిన్ కోట్ విప్పేసి ప్యాంటు జేబులో చేతులు పెట్టుకొని నిలబడి బయట తన వైపు పరిశీలనగా చూస్తున్నాడు. అతను కొద్దిగా అటు తిరిగి ఉండటం వల్ల వెనక నుంచి వస్తున్న జయంతిని చూడలేదు.
జయంతికి క్షణంసేపు తన కళ్ళు తన్ని మోసం చేస్తున్నాయేమో అన్నంత భ్రమ కలిగింది. అదే జుట్టు, అలా చేతులు ప్యాంటు జేబులో పెట్టుకొని అదే భంగిమలో నిలబట్టం. ఎవరు ఎవరు మతిపోయినట్టు అనిపించింది జయంతికి. గది, అందులో సామాను అంతా గిరగిరా తిరుగుతున్నట్టు అనిపించింది. అనుకోకుండా చేతిలో పుస్తకం జారి కింద మెట్ల మీద నుంచి దొర్లిపోయింది. అతను హఠాత్తుగా శబ్దం వినిపించటంతో గిరుక్కున వెనక్కి తిరిగాడు. అప్పటికే ఆమె వెనక్కి తిరిగి పైకి పారిపోయింది. పారిపోతున్న జయంతి చీర కొంగు పాదాల చివుర్లు తప్ప అతనికి ఆ మనిషి ఎవరో కనిపించలేదు. గదిలోకొచ్చి తలుపులు మూసుకున్న జయంతికి అంత వానలోనూ మొహం నిండా చెమటలు పట్టాయి. శేఖరం ఇక్కడికెలా వచ్చాడు? తన పేరు లక్ష్మి అని ఎలా తెలిసింది? భగవాన్, ఇప్పుడేం చేయాలి? ఏం చేయాలి తను? అప్పుడు ఉత్తరం రాస్తే కనీసం సమాధానం అయినా ఇవ్వని మనిషి ఇప్పుడెందుకిలా హఠాత్తుగా కనిపించటం? తనకు కలిగిన ఈ మనశ్శాంతిని నాశనం చెయ్యాలని కాబోతే? చాలాసేపు అయిన తర్వాత వంట మనిషి వచ్చి తలుపు తట్టాడు. ఏమిటి? భయం భయంగా తలుపు తెరవకుండానే అడిగింది. డాక్టరమ్మ గారి కోసం ఎవరో వచ్చారట. పెద్దయ్య గారు వెంటనే కాఫీ టిఫిన్ చేయమంటున్నారు. ఏం టిఫిన్ చెయ్యాలి? ఆమె మెల్లగా లేచి తలుపు తీసి, ఏదో ఒకటి చెయ్యి, నా కొంట్లో బాగలేదు అని మళ్ళీ టపీమని తలుపులు మూసింది. మళ్ళీ క్షణం ఆలోచించుకొని వెంటనే తలుపులు తెరిచి, ఇదిగో నిన్నే అని పిలిచింది. వంటవాడు వెనక్కి తిరిగాడు. ఆ వచ్చిన పెద్ద మనిషి వెళ్ళగానే నాకొచ్చి చెప్పు అంది. వాడు సరే అన్నట్టు తలూపాడు. ఆయన దగ్గర కూర్చొని జరిగిందంతా చెప్తున్నాడు కాబోలు. చెప్పని, తనెందుకు భయపడాలి? తనకిష్టం లేకుండా వెయ్యి మంది శేఖరాలు వచ్చినా ఇక్కడి నుంచి తీసుకెళ్ళలేరు. తొందరపాటుతో చేసిన ఒక చిన్న తప్పు క్షమించలేకపోయాడే. అయినా ఇదేమిటి? ఇన్నాళ్ళు అతని కోసం విలవిల్లాడిన మనసు అతను కనిపించగానే ఇలా రోషంతో ఎదురు తిరుగుతుంది. ఎందువల్ల? ఎందుకు తిరగదు? తనకేం అభిమానం లేదా? అప్పుడే ప్రకాశం చచ్చిపోగానే ఉత్తరం రాసినప్పుడు వెంటనే వస్తాడని ఎదురుచూసింది. అప్పుడు అసహ్యం అనుకున్నాడు కాబట్టి టపీమని రాలేదు. పాపం ఇప్పుడు తేరుకున్నాడు కాబోలు.
చాలాసేపు అయిన తర్వాత వంటవాడొచ్చి తలుపులు తట్టాడు. ఆమె తలుపులు తెరిచి ఆత్రంగా వెళ్ళిపోయాడా అని అడిగింది. లేదు, అమ్మగారు వచ్చే వరకు ఉంటారట. బహుశా రాత్రికి ఇక్కడే భోజనానికి ఉండొచ్చు. ఇదిగో పెద్దయ్య గారు మిమ్మల్ని గోలీ వేసుకోమని కాఫీ తాగి పడుకోమన్నారు, శారిడాన్ బిళ్ళ చూపిస్తూ అన్నాడు. జయంతి వెంటనే శారిడాన్ మింగేసి కాఫీ తాగింది. భోజనానికి ఉంటే మరి రాత్రికి ఏం చెయ్యాలో? నే వస్తా పదా. జయంతి వంటింట్లోకెళ్ళి ఏమేం చెయ్యాలో చెప్పి వచ్చి మళ్ళీ గదిలో కూలబడింది. తనకెందుకు ఈ భయం? ధైర్యంగా ఎదురుగా ఎందుకు వెళ్ళలేదు? అర్థం కాని ఈ పిరికితనం ఏమిటి? అసహ్యంగా భోజనాల దగ్గర ఎదురుపడుతుంది. అన్నీ మనసులో అనుకోవటమే తప్ప పైకి ఏమీ చేయలేకపోతుంది. ఎందుకని? వంట పూర్తవుతుండగా విజయలక్ష్మి వచ్చింది. కింద కొద్దిసేపు మాట్లాడిన తర్వాత పైకొచ్చి గబగబా జయంతి ఒళ్ళు పట్టి చూస్తూ, ఏమిటి నీ కొంట్లో బాగాలేదట నాన్న చెప్పారు. ఉత్త తలనొప్పేనా, ఒళ్ళు నొప్పులు కూడా ఉన్నాయా అని అడిగింది ఆదుర్దాగా. తలంతా ఎలాగో ఉంది. ఉంటుంది, ఉండదు మరి. క్షణంసేపు కూర్చోమంటే కూర్చోవు, గిలకలా తిరుగుతూనే ఉంటావు. అసలే ఊళ్ళో బాగాలేదు, కదలకుండా పడుకో అని చెప్పి దుప్పటి తీసి కప్పి వెళ్ళిపోయింది. జయంతి లేవలేదు. పోనీ అలాగే కాని, అతన్నే చెప్పని, ఆశ్చర్యంగా నిజమా అంటూ ఆవిడనే తిరిగి రాని ఆ క్షణం కోసం ఎదురుచూస్తూ పడుకుంది. తను చెప్పవలసిన సమాధానం క్షుణ్ణంగా గుర్తుంచుకుంది. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.